అంటూ ఒక మాట చెప్తారు. ఇద్దరూ ఎంత గొప్పగా బ్రతకాలి దంపతులంటే తీగ చెట్టులా బ్రతకాలన్నారు. వాల్మీకి రామాయణంలో లేదు కానీ ఒక మాట చెప్తారు. ఏదో అగ్రత ప్రయయౌ రామ మధ్యే సీత సుమధ్యమ పృష్ఠతస్తు ధనుష్పాణి లక్ష్మణో అనుజకామ. ముందు రాముడు నడిచాడు, మధ్యలో సీతమ్మ నడిచింది, వెనక లక్ష్మణస్వామి నడుస్తున్నాడు. నడుస్తుండగా రాముడు అకస్మాత్తుగా ఆగి ఒక పెద్ద చెట్టును చూపించి అన్నాడు లక్ష్మణుడితోటి, లక్ష్మణ లక్ష్మణ, ఆ చెట్టు చూసావోయ్, ఎంత పెద్ద చెట్టోయ్, ఎంతంత కొమ్మలోయ్, కానీ అంత పెద్ద చెట్టు అయినా ఆ చెట్టుకి చెట్టుగా అంత అందం లేదురా నిజంగా లక్ష్మణ. ఆ తీగ చూసావా, పెద్ద పెద్ద పువ్వులతో ఆ చెట్టుని బాగా అల్లుకుంది. ఎంత అల్లుకుంది అంటే నువ్వు ఆ తీగని వేరుగా లాగలేవు, దాన్ని మొదలు కోసేయాలంతే. అంతంత పువ్వులున్న ఆ తీగ చెట్టుని